హాయ్ హలో అండి, welcome to our channel. So ఏం చేస్తున్నారు అందరూ కూడా? నేనైతే ఇలా వెజిటేబుల్ కట్ చేసుకుంటూ ఉన్నాను. బట్ వీడియోస్ చేయడానికి అయితే టైం ఉండట్లేదని చెప్పేసి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. విషయాలు అని కాదు, సో ఎలా చెప్పొచ్చు అంటే, చాలామంది ఇంట్లో ఉండి అయ్యో ఇప్పుడున్న జనరేషన్ బట్టి చూసి వాళ్ళు అది చేస్తున్నారు వీళ్ళు ఇది చేస్తున్నారు అని చాలా బాగా అనుకుంటున్నారు. బట్ ఏంటి అంటే దాని వెనక వాళ్ళ హార్డ్ వర్క్ అయితే చాలా ఉంటుందండి. ఫస్ట్ మనం అది గుర్తించాలి. మనం ఖాళీగా ఉండి ఇలాగా టైంపాస్ చేస్తున్నామా అన్న విషయాన్ని మీరు దాటుకుని వెళ్ళి ఆలోచిస్తే మీకు మీరుగా లోతుగా అంటే ఏం జరుగుతుంది బయట సొసైటీలో, ఎలా ఎదుగుతున్నారు ఏంటి అన్నది ఒక్కసారి మీరైతే థింక్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి, మీ బుర్రకి పదును పెట్టి డెఫినెట్గా మీకు కూడా చాలా ఐడియాస్ అయితే వస్తాయండి. ఏం ఐడియాస్ అని చెప్పేసి అంటే, మేము ఇంట్లోనే ఉంటున్నాం, మాకు ఏం చేయాలో అర్థం కావట్లా. చాలామందికి ఇప్పుడు వచ్చే ఆలోచన అయితే ఇదే. చాలా వేస్ అయితే ఉన్నాయండి. మీరైతే డిసప్పాయింట్ అవ్వవసరం లేదు. ఏం చేయి మీకు అంతగా ఏం చేయాలి తెలియట్లేదు అనుకోండి, మీ టాలెంట్ బాగా కూర్చోండి, వన్ డే మొత్తం తీసుకోండి, మీ టాలెంట్ ఏంటో మీరు గుర్తించండి. గుర్తించి నీట్గా మంచిగా ఏం చేస్తారు, మీరు చదువుకున్నారా చదువుకున్నారా అన్న విషయాన్ని పక్కన పెడితే, చదువుకున్నా చదువుకోలేకపోయినా ఈ రోజుల్లో ఏదో ఒకటి అయితే కంపల్సరీ చెయ్యొచ్చండి. అలాంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనం పాతకాలం రోజుల్లో లేము, మనం ప్రజెంట్ ఉన్న అంతా కూడా generation, social media generation, online platforms అంతా కూడా ఇదే. సో మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చెయ్యొచ్చు. సో మీకు ఏదైనా ఆలోచన ఉంది అంటే ఇప్పుడే ఆ థాట్ని స్టార్ట్ చేయండి. ఏం చెయ్యాలి అనుకుంటున్నారు ఏంటి అన్న దాన్ని అయితే వన్ డే తీసుకోండి, బాగా ఆలోచించండి, మీకు దేని మీద గ్రిప్ ఉందో తెలుసుకోండి. అంటే మేము చదువుకున్నాం పలానా చేస్తే బాగోదేమో, ఎవరో ఏదో అనుకుంటారు, దాని సంగతి అయితే తర్వాత. మీకు నిజంగా ఫీల్ ఉంది అంటే మాత్రం అది అయితే పక్కన పెట్టేయండి. మనం ఏం చేస్తే ముందుకు వెళ్తాము అన్న ఓన్ డెసిషన్ తీసుకోవడానికైతే ఆలోచించండి బాగా. నాకు ఈ మధ్య సోషల్ మీడియాస్ చూసైతే అనిపిస్తుంది చాలామంది పాపం ఇలా ఉంటున్నారు, వాళ్ళకి ఉంటున్నది చూడాలి చెయ్యాలి ఏదో ఒకటి అని, బట్ వాళ్ళు బయటకైతే రాలేకపోతున్నారు. ఒక స్టెప్ ముందుకైతే తీసుకోండి అని అయితే నేను చెప్పగలను. నా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కోసం అనమాట నేను ఈ వీడియో చేసేది. అఫ్కోర్స్ నేనేం that much talented అని నేను చెప్పను. ఓకే ఓకే నాకున్న టాలెంట్తో నాకు నెససరీ ఉంది అనిపిస్తే చేసుకుంటా, లేదు అంటే లేదు, అది వేరే విషయం. నువ్వేం చేయవు కానీ అమ్మ మాకు చెప్తావా అని అనుకోవచ్చు. నేను చేస్తున్నానా లేదా అన్న విషయం నాకు తెలుసండి. సో ఒకరోజు మీ అందరితో కూడా షేర్ చేస్తాను నేను ఆ విషయాన్ని కూడా. ఇంకొకటి ఏంటి అంటే, ఇక్కడ ఒకసారి లైట్ వస్తుంది, ఆన్ అవుతుంది కిచెన్లో. మేబీ నా లైట్ ఏమన్నా పాడైనట్టుంది, అందుకే వస్తూ ఆఫ్ అవుతూ అలా ఉంది. సో ఏ విషయాన్నైనా మీరు స్టెప్ తీసుకోవాలి అంటే రేపు తీసుకోవాలన్నది ఇప్పుడు తీసు ఈ రోజే తీసుకోండి. ఈ రోజు అనుకున్నది ఇప్పుడే తీసుకోండి. అలా చేయగలిగితే మాత్రమే ఒక స్టెప్ మనం అయితే ఫ్రంట్కి వెళ్ళగలుగుతాము తప్పకుండా ఇప్పుడున్న ఫాస్ట్ మూవింగ్ ఆన్ లైఫ్లో అని నేనైతే చెప్పగలుగుతాను. చాలామంది వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇవేమి మనకు ఉంటాయి, అఫ్కోర్స్ మనుషులుగా ఉంటాయి, ఉండవని నేను చెప్పను, ఉంటాయి. బట్ ఏంటి అంటే అది ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ అదే పెట్టు కూర్చోకూడదండి మనం. ఒక వన్ పర్సెంట్ అలా ఉన్నా ఇగ్నోర్ చేసేయాలి. ఎంత కొంచెం సేపు తాత్కాలికం, ఓ వాళ్ళు ఎంత కష్టపడితే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నది అది గుర్తెచ్చుకోవాలి మనం. అది గుర్తురాదు ఎవరికి కూడా. ఇదేంటి జెలసీ ఫీల్ అవ్వడం ఇవన్నీ అయితే బాగా గుర్తొస్తూ ఉంటాయి. సో అలా కాదు, ఫస్ట్ అయితే వాళ్ళ హార్డ్ వర్క్ని మనం గుర్తించాలి. వాళ్ళెవరినో గుర్తించమని కాదు ఇప్పుడు నేను వీడియో చేసి మీకు చెప్పేది. నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఒక్కళ్ళకైనా కొంచెం ఇదవుతుంది అని మాత్రం చెప్తున్నాను. ఒక రోజంతా తీసుకోండి, మంచిగా ఆలోచించండి. మీరు ఆలోచించిన తర్వాత ఏం చేస్తే నేను బాగుంటుంది. ఇప్పుడు చాలా ఉన్నాయండి అసలు చేయవలసినవి, ఎంత అంటే అంత ఉన్నాయి. ఏం చేయగలము అని చెప్పేసి అంటే విలేజ్ ఏరియాస్లో కూడా వంటలు చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. లైక్ వాళ్ళకి హెల్త్ సిచ్యువేషన్ బాగోకో ఏదో ఒకటో అలా. అంటే నేను వెళ్ళేది మెయిడ్స్గా వెళ్ళమని చెప్పి కాదు, మీ ఇంట్లోనే వంటలు చేసి, అంతెందుకు మా ఊర్లోనే మా హౌస్ పక్కన ఉంటారనమాట వాళ్ళు. లైక్ కొంతమంది ఉంటారు కదా కొంచెం బాగోలేని, అంటే ఎలా చెప్పాలి అంటే హోమ్ ఫుడ్ తినాలని ఉంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్కి కొంచెం బాగోకపోయి ఉండడం అని హాస్పిటలైజేషన్ అవ్వడం, అలా సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు ఒకటి ఆప్షన్ ఎంచుకోవచ్చు, ఏంటి అంటే మేము ఇలా కుకింగ్ చేసి పెడతాం రెగ్యులర్గా. సో దా దాని ద్వారా వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో కుకింగ్ అవుతుంది, వేరే వాళ్ళకి హోమ్ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, మంత్లీ ఇంత శాలరీ అని గెయిన్ చేయొచ్చు. మీరు ఒకసారి అలా చెప్పి చూడండి. అంటే డెఫినెట్గా అయిపోద్దని నేను చెప్పను, చెప్పి చూడండి. మీ సరౌండింగ్స్లోనే చాలామంది ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఎక్కడో క్లౌడ్ కిచెన్ అలాంటివి మేము చేయలేము కదా, మేము విలేజ్ ఏరియాలో ఉన్నాం, మాకు ఇలాంటి ఆప్షన్ వస్తే బాగుంటుంది అనుకుంటూ ఉంటారు. బట్ అలా కాదు. ఇప్పుడు మన విలేజ్లో కూడా కొంతమంది హాస్పిటలైజేషన్ అవి ఉంటారు హాస్పిటల్లో, వాళ్ళకి రెగ్యులర్గా కుక్ చేసుకుని వెళ్ళాలి, బట్ ఇంట్లో మనిషి ఉండరు. అలా వందలాది ఆప్షన్స్ ఉంటాయండి ఆలోచిస్తే. ఇంకా మీరు ఆలోచించారు అంటే మీ దగ్గర స్టాక్ ఏం పెట్టుకునే అవసరం లేకుండా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాట్సాప్ స్టేటస్ ద్వారా ఏంటి, యూట్యూబ్లో పెట్టుకుని, వీటిలో పెట్టుకుని ఆ వెండర్స్ని కాంటాక్ట్ అయ్యి చేసుకుని, నేను ఈ మధ్య చూసే అన్నీ కూడా ఇవే. బట్ మనం చూస్తాం, ఆచరించం ఇవన్నీ కూడా. అది మనలో ఉన్న, ఎందుకంటే మనం ఒక స్టెప్ ముందుకు అడుగు తీసుకోలేం. బట్ వేరే వాళ్ళని చూసి మనం ఇది పడ పడ పడాలి అంటే పడతాం, వేరే వాళ్ళని చూసుకుని ఇది పడతాం తప్ప మనం ముందుకైతే స్టెప్ తీసుకుని ఏది చేయమండి అసలు. సో ఏ నేనేమనుకుంటున్నాను అంటే ఇప్పుడు మన సొసైటీ చాలా పెరిగింది, చాలామందికి చాలా నీడ్స్ ఉంటున్నాయి. పిండి వంటలు చేయించుకోవాలనుకోండి, ఇప్పుడు పిండి వంటలు చేయించుకున్న అందరూ ఆన్లైన్లో కొనే వాళ్ళే ఉండరు. ఇంటి దగ్గర కూడా మేము ఇలా చేస్తాము అని చెప్తే చాలామంది చేయించుకునే వాళ్ళు ఉంటారు. ఒక పండగ వచ్చింది, రేపొద్దున వరలక్ష్మి వ్రతం వస్తుంది, మీకే కనుక కొన్ని వంటలు వచ్చు అంటే చాలామంది ఆర్డర్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. నేను అవి రెగ్యులర్గా ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్ కూడా ఇవన్నీ అందుబాటులోనే ఉన్నాయి. మీరు ఒకసారి వాట్సాప్ స్టేటస్లో పెట్టి చూడండి, మీ ఇంటి దగ్గర కొంచెం మనీ ఖర్చు పెట్టి మీ ఇంటి దగ్గర ఒక బోర్డు రూపంలో పెట్టి చూడండి, చాలా థాట్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ఆన్లైన్ బాగా గ్రో అయింది కదా. ఒక చాట్ జీపీటీనే తీసుకోండి. చాట్ జీపీటీ అంటే మళ్ళీ మన వాట్సాప్లో మెటా ఏఐ అని వస్తుంది, దానిలో కూడా మీరు ఏమనుకుంటున్నారా అన్నది దానిలో పెట్టారు. నాకు పలానా థాట్ ఉంది, నేను ఎలా ఇంప్లిమెంట్ చెయ్యాలి దీన్ని ఏది అని చెప్పారనుకోండి, అది కూడా చెప్తుంది మనకి, ఐడియాస్ ఇస్తుంది బాగా. మనకి తెలుగులో కావాలంటే తెలుగులో ఇస్తుంది, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో ఇస్తుంది. ఏ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ అన్నది నాకు తెలియదు, నాకు తెలుగు ఇంగ్లీష్ ఈ రెండు అయితే నేను ట్రై చేసా. మన ఇదేంటి సెల్ఫ్ లాంగ్వేజ్లో కూడా మేబీ ఇవ్వచ్చు, ఇస్తుంది. అలా ఇప్పుడు అంతా కూడా త్రూ ఆన్లైన్ అయిపోయింది, అంతా కూడా చాలా డెవలప్ అయిపోయిందండి. రీసెంట్గానే చాలా బిజినెస్లు పెట్టుకుంటున్నారు అందరూ కూడా. జ్యువెలరీ పెట్టచ్చు, శారీస్ పెట్టచ్చు, అందరూ పెట్టేశారు శారీ. మా చుట్టుపక్కల వాళ్ళు సపోర్ట్ చేయరు, అందరూ పెట్టేశారు. సో ఆన్లైన్లో అమ్మండి, ఏమైంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇలా చాలా ఉన్నాయి. బట్ ఎప్పుడు కూడా జెన్యూనిటీ అన్నది మెయింటైన్ చేయాలి. మనం ఏదైనా బిజినెస్ చేసాము అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి క్వాలిటీ ఇవ్వాలి, మనీకి తగ్గట్టు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూనిటీ ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో మనీ కొంచెం అటు ఇటు అవినా పర్వాలేదు, ఎవరు ఫీల్ అవ్వరు. కానీ క్వాలిటీ విషయంలో మాత్రం చాలా ఫీల్ అవుతారండి. ఎప్పుడైతే మనం మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతామో అప్పుడు మన బిజినెస్ అన్నది కంపల్సరీ గ్రో అవుద్ది. ఈ విషయాన్ని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అనమాట. ఇంకా పర్సనల్గా వచ్చి నేనేం చేస్తున్నాను ఫర్దర్గా, నాకేమైనా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందా లేదా, నేను జాబ్ చేశానా లేదా, ఎన్ని మంత్స్ చేశాను ఏంటి, ఇవన్నీ మీకు తెలుసుకోవాలందా అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను మీకు తప్పకుండా చెప్తానండి. ఒక వన్ టూ డేస్ తీసుకోండి మీకోసం అంటూ. ఇంకా లైఫ్ ఇన్సూరెన్స్, ఇప్పుడు ఆ లైఫ్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించే ఏజెంట్స్గా కూడా జాయిన్ అవ్వచ్చు. దానికి మీరు డబ్బులు ఏం ఖర్చు పెట్టకల్లా, మేబీ ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది అంతే అండి. మీరు ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అవన్నీ డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకుని జాయిన్ అవ్వి, ఎవరినో జాయిన్ చేయించేయాలి అని ఉద్దేశం కాదు, వాళ్ళకి చెప్పండి పలానా పలానా బెనిఫిట్స్ ఉంటాయి అని. వాళ్ళకి నచ్చింది అంటే వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరికి అప్రోచ్ అవ్వి జాయిన్ అవుతారు. సో దాని ద్వారా కూడా మీరు కమిషన్ అయితే ఏం చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది, ఇప్పుడు ఏమేం చేస్తున్నారు అందరూ కూడా, అంటే ఇప్పుడు like chocolates business, cakes, baking, అలా హండ్రెడ్స్ ఆఫ్ బిజినెస్. ఇప్పుడు గిఫ్ట్ ప్యాకింగ్ కూడా మాకు పలానా గిఫ్ట్ కావాలి అంటే పలానా ప్లేస్ నుంచి కొన్ని తీసుకొచ్చి ఒక గిఫ్ట్ ప్యాకింగ్ చేసి మరి కూడా ఇస్తున్నారండి. బర్త్డే ఫంక్షన్ అంటే అన్ని ఐటమ్స్ వాళ్ళే కలెక్ట్ చేసి, సో ఈ ఆర్డర్ కూడా ఇంతని తీసుకుని అలా చాలా ఉన్నాయి. మే మనం ఆలోచించాలే కానీ బాగా ఎక్కువ బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి. మీ ఎవరికన్నా ఏమేం బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి లేడీస్ చేసే ఇంట్లో ఉండి త్రూ యూట్యూబ్ నుండి, ఇన్స్టాగ్రామ్ నుంచి, శారీస్, జ్యువెలరీస్ ఇవి కాకుండా అని తెలుసుకోవాలని ఉంటే మెసేజ్ చేయండి, తప్పకుండా మెసేజ్ కామెంట్ చేయండి. నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను నాకున్న నాలెడ్జ్ని బట్టి. మీరైతే రేపు చేయాలనుకున్నది ఈరోజు చేయండి, ఈరోజు చేయాలనుకున్నది ఇప్పుడే చేయండి. దాన్ని మనం ఎప్పుడైతే అలా ఇంప్లిమెంట్ చేస్తామో మన మూమెంట్ అన్నది ఇదవుతూ ఉంటుంది. అంతేగాని ఊరికినే కాలక్షేపం కబుర్లకి, టైంపాస్ ముచ్చట్లు ఇదంతా మానేయండి. మానేయమన్న ఉద్దేశం కాదు, ఇదంతా మానేసి మనం ఇలా చేసుకుంటే కనుక మీకు ఎంతో కొంత ఇన్కమ్ అయితే ఎర్న్ అవుద్ది. ఇప్పుడున్న రోజుల్లో పిల్లల్ని చదివించాలి, ఇవన్నీ చెయ్యాలి అంటే చాలా అంటే చాలా కష్టమైన విషయం అండి. సో పేరెంట్స్ ఇద్దరు సంపాదించగలిగితేనే పిల్లల్ని ఒక రేంజ్లో ఉంచగలుగుతాం మనం, నా ఫీలింగ్. సో మీకు అలా అనిపిస్తుందో లేదో అన్నది నాకు తెలియదు, కానీ ఇదంతా కూడా నేను ఎందుకు చెప్పాను అంటే నాకెందుకో మీ అందరితో షేర్ చేయాలనిపించింది, అందుకోసం చెప్పానంతే. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ చాలా మంచి వాళ్ళు కదా, ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి నా వీడియోకి. Thank you very much for watching. ఎవరికన్నా కొంచెం మోటివేషనల్గా అనిపిస్తే కనుక డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొక విషయం, నేను ఒక motivational story అయితే విన్నానండి రీసెంట్గా. మా మదర్ అయితే పెట్టారు నాకు. ఒక రెండు కప్పలు ఉన్నాయన్నమాట. అవి ఎప్పుడు కప్పలంటే ఏమనుకుంటూ ఉంటాయి, బెక్ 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 అంటాయా, ఏదో అనుకుంటూ ఉంటాయి సంథింగ్. మనకెందుకు వాళ్ళ భాషలో అవేం మాట్లాడుకున్నాయి అంటే, వాటికి దగ్గరలో ఒక బకెట్, అంటే ఇలాంటిది ఒక గిన్నె ఉందనుకోండి, లేదా బకెట్ ఏదో ఒకటి అనుకోండి ఉంది, దానిలో ఏమున్నాయో వాటికి కనిపించట్లా, ఎగిరి చూసే ఎగిరి చూసే కనబడట్లా వాళ్ళకి. సో అవి ఏమనుకున్నాయి అంటే రెండు కలిపి దానిలోకి దూకేద్దామని డిసైడ్ అవి దూకేశాయి. దూకేసి దూకేశాయి కదా, అప్పుడు వాటికి ఏమర్థమైందంటే వాటిలో పాలనే, వాటర్ని అవి ఎలాగోలాగా ఇది చేయగలుగుతాయి కానీ పాలు అవి ఏం చేయాలో వాటికి అర్థం కాల. బాగా జంప్ చేసే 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 చాలా జంప్ చేసే, బట్ వాటికి ఛాన్స్ అయితే స్కోప్ అయితే ఏం లేదు.
సో అవైతే లోపలికి దూకే కదా, ఇదేంటి జంప్ చేస్తూ పైకి రావడానికి ఎలా అయినా ట్రై చేస్తూ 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 ఉన్నాయి. బట్ అవ్వలేకపోయింది. ఒకటి కొంచెం లావుగా ఉంది, ఒకటి కొంచెం సన్నగా ఉంది. సన్నగా ఉంది. అప్పుడు ఏమైంది అంటే ఆ లావుగా ఉన్నది ఇంకా గివప్ ఇచ్చేసింది. ఇంకా నా వల్ల కాదు, నేను అలసిపోయాను, ఇంకా నేను దీని నుంచి బయటపడలేనని నాకు అర్థమైంది అని వదిలేసిందండి. వదిలేస్తే అది ఏమైంది, ఆటోమేటిక్గా ఒకసారి జంప్ చేయడం వదిలింది. కప్ప అంటే అది నీళ్ళలో పడి మునిగిపోవడమే కదా, అలానే మునిగిపోయింది అనమాట ఆ కప్ప అయితే. ఆ కప్ప మునిగిపోయింది. ఓకే, ఇంకో సన్నగా ఉన్న కప్ప దాన్ని చూసి చాలా బాధపడింది. ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ ఇద్దరు చాలా బాధపడింది అది ఇలా మునిగిపోయిందని. అది బాధలో ఉన్నా కూడా అది అయితే విడిచిపెట్టలేదు, అలా జంప్ చేస్తూ చేస్తూ చేస్తానే ఉంది. చాలా అలసిపోయింది, అయినా కూడా అది గివప్ ఇవ్వలేదు. కానీ ఏమైందంటే కొంతసేపటికి అలా చేయగా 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 ఆ చిలగ్గా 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 అది పెరుగయింది. ఆ పాలు కదా దానిలో పడింది, అది పాలలో కదా పడింది, అదొక సాలిడ్ బేస్ అయింది. ఆ సాలిడ్ బేస్ అవడంతో వెంటనే అది దాని మీద నుంచి బయటకైతే ఉరికొచ్చేసింది. అప్పుడు అది ఎంత ఆనందంగా ఉందో, వాటి ప్రపంచానికైతే అవి వెళ్ళిపోయండి. దాని ఆనందానికైతే అప్పుడు అసలు అవధులే లేవని చెప్పచ్చు. చాలా ఆనందపడింది ఆ కప్ప అయితే. కానీ ఒక పక్క దానికి బాధ ఉన్నా ఇంకొక పక్క అది చెయ్యాలనుకున్నదైతే చేసింది కదా, అది అలా గివప్ ఇవ్వలా. అలా మనం గివప్ ఇవ్వకుండా ఉంటే మన లైఫ్లో కూడా ఎప్పుడో ఒకప్పుడు కంపల్సరీ సక్సెస్ అన్నది వస్తుంది, ఖచ్చితంగా వస్తుందండి సక్సెస్ అన్నది. సక్సెస్ ఎవరి సొంతం కాదు, అది అందరి సొంతం. మనం కష్టపడాలే కానీ సక్సెస్ అయితే మనతో ఎప్పుడూ ఉంటుందని నేను నమ్ముతానండి. సో మీరు కూడా నమ్ముతారా మీదో సక్సెస్ ఉంటుంది అని? సో మీరు కూడా ఈరోజే ఆలోచించండి ఏం చెయ్యాలి అన్నది. ఏం చెయ్యాలనుకుంటే అది చేసేయండి, ఆలోచించొద్దు. మనీ విషయమైన ఒక్కసారి మనకి చీకటి రావచ్చు లైఫ్లో, తర్వాత వెలుగు అదే వస్తుంది మనకి. సో మీరేమీ అధైర్యపడకండి. ఏదైనా మీరు చేయాలనుకుంటే ఆ భగవంతుడికి సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం మంచిదైతే ఖచ్చితంగా భగవంతుడే నెరవేరుస్తారు. అంతే వీడియో. హోప్ మీ అందరికీ స్టోరీ నచ్చింది అనుకుంటున్నా. దీని మీద మీకు నీతి ఏమర్థమైంది? మనం గివప్ అవ్వకుండా ఉంటే మనం సక్సెస్ ఏదో ఒక రోజు కంపల్సరీ చూడొచ్చు అని అయితే అర్థమైంది కదా. అంతా బాయ్ చెప్పాక చెప్తున్నాను, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. Thank you very much. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much, love you. మీ అందరికీ బాయ్ అండి. అంటే నేను చెప్పిన కహానీ కూడా విన్నందుకు నేను ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్తున్నా మీకు. Thank you so much, bye.